ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
A P రాజకీయాలలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్యే కోటాలో నిర్వహించే ఎమ్మెల్సీ ఎన్నికలకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిలో భాగంగా జనసేన అభ్యర్థిగా కొణిదెల నాగబాబు పేరును పార్టీ అధ్యక్షులు deputy cm pawan kalyan ఖరారు చేశారు. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నాగబాబు సేవలందిస్తున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు త్వరలో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ సందర్భంగా నామినేషన్ దాఖలు చేయాలని మెగా బ్రదర్కు సమాచారం ఇచ్చారు. కొద్ది రోజుల కిందట ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాలలో రెండు టీడీపీ, ఒకటి బీజేపీ తీసుకున్నాయి. రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక సమయంలో నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నట్లు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు ప్రకటించారు. pawan kalyan కోరిక మేరకు తొలుత ఆయన్ను మంత్రివర్గంలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు భావించారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలలో ఒక స్థానం ఆయన కోసం కేటాయించారు. తీరా శాసనమండలి ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాత నాగబాబుకు కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వనున్నట్లు ప్రచారం జరిగింది. కానీ తాజాగా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు పేరును ఖరారు చేశారు. దీంతో త్వరలోనే మంత్రి పదవి ఇస్తారంటూ ప్రచారం జరుగుతోంది. కూటమి పొత్తుల్లో భాగంగా జనసేనకు నాలుగు, బీజేపీకి ఒక మంత్రి పదవి ఇవ్వాల్సి ఉంది. దాంతో భర్తీ కావాల్సిన ఆ స్థానంలో నాగబాబుకు అవకాశం ఇవ్వనున్నారు. త్వరలో నాగబాబు ఒక్కరే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మొత్తంగా మెగా కుటుంబం నుంచి అటు అన్నయ్య చిరంజీవి రాజ్యసభ సభ్యుడిగా ఉంటూనే అప్పటి మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో పర్యాటక శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత pawan kalyan జనసేన అధినేతగా ఏపీ ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఇప్పుడు అదే ఫ్యామిలీ నుంచి మెగా బ్రదర్ నాగబాబు త్వరలో ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు మంత్రివర్గంలో మంత్రి కాబోతున్నారు. ఒక రకంగా ఒకే ఇంట్లో ముగ్గురు వ్యక్తులు కమ్ హీరోలు మినిస్టర్స్ అయిన ఘనత కొణిదెల ఫ్యామిలీకే దక్కుతుంది. నాగబాబుకు మంత్రిగా ఏ శాఖను కేటాయిస్తారో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.